meenarasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. మీరు కావేమో అనుకున్నటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు, ప్రయత్నాలు కార్యరూపం దాలుస్తాయి. కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించి ఆకర్షితులవుతారు. మనం కూడా చేస్తే బాగుంటుంది, మనం పాల్గొంటే బాగుంటుంది, మనకు కూడా కాస్తంత సోషల్ సర్కిల్ పెరుగుతుంది, దీని ద్వారా ప్రయోజనాలు అనేవి ఏర్పడతాయి అన్న నేపథ్యంలో కొత్త ఆలోచనలకు శ్రీకారం చుట్టగలుగుతారు. కొద్దిపాటి కీలకమైన సందర్భాలలో మాత్రం నిరాశ, నిస్పృహ వెనువెంటే ఉన్నట్టుగా మీ భావన ఏర్పడుతుంది. నిద్ర కోల్పోయే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. అతివేగం ప్రమాదకరం అన్న విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఏదో ఒత్తిడి ఉంటుంది, ఇన్ టైంలో రావాలి, సెలవులు కొద్దిగానే ఉన్నాయి, మనకున్నటువంటి పనులు అలాంటివి, మళ్ళీ వచ్చి ఉద్యోగంలో చేరాలి, మళ్ళీ వ్యాపార స్థలంలో మనమే ఓపెన్ చెయ్యాలి, ఎన్నో రకాల టెన్షన్స్ ఉంటాయి, అవి అందరికీ ఉంటాయి. కానీ మనం హడావుడి పడటం ద్వారా ఎవరికి ప్రయోజనం దక్కుతుంది? కాస్తంత సేపు కుటుంబంతో గడపాలి, ఊర్లో ఉండాలి, లేదా ప్రశాంతంగా ఉండాలనుకున్నప్పుడు ఇతరితర ఆలోచనలకు సంబంధించి పక్కన పెట్టి కాస్తంత విశ్రాంతి తీసుకొని ఆ మూమెంట్ ఎంజాయ్ చేసే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి యాంగ్జైటీకి కానీ టెన్షన్లకు కానీ లోబడవద్దు. ఒక గంట ఆలస్యంగా మనం మనం ప్రదేశానికి చేరుకున్నంత మాత్రాన ఏమీ ఇబ్బంది లేదు. దారిలో ఏదైనా ప్రమాదం జరిగితే మన బదులు వేరే వాళ్ళు ఆ పోస్టును భర్తీ చేయడానికి చక్కగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ మాటలో చాలా లోతైన అర్థం ఉంది, కాస్తంత గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. తండ్రి తరపు బంధువులతోటి, తల్లి తరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. చుట్టాలలో కొంతమంది ద్వారా రకరకాలైనటువంటి మాటలు వినే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ మనం ఏదో తాత్కాలికంగా కలుసుకున్నాము అంత మాత్రమే. మన గురించి పూర్తిగా తెలిసిన మనుషులంటూ ఎవ్వరూ లేరు. వాళ్ళేదో ఒక గంట సేపు చూసి మనల్ని ఏదో అనలైజ్ చేసేసి మాట జారినంత మాత్రాన దానికి లోబడి మనం ఆలోచించాలి, మన క్యారెక్టర్ని మార్చుకోవాలి, మనం ఎవరికో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అన్న నేపథ్యంలో మాత్రం మీరు అనవసరమైనటువంటి ఆలోచనలు ఏవి చెయ్యొద్దు. అన్న వాళ్ళని అననివ్వండి. వాళ్ళు ఎంతైతే ఏడుస్తారో మనమంత ఎదుగుతాము. ఈ విషయాన్ని మాత్రం గ్రహించండి. నరదిష్టి తగలకుండా తరచుగా దిష్టి తీసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ రాశిలో రాహు యొక్క సంచారం తొందరగా దేన్నైనా అబ్జర్వ్ చేసుకునే విధంగా ఉంటుంది. నరదిష్టి తగిలితే దాని ద్వారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి తరచుగా దిష్టి తీసుకోవటం అనేది సూచించడమైనది. దూర ప్రాంత ప్రయాణాలలో భద్రత వహించండి. వ్యాపారాలు అనుకూలంగా మారతాయి. వ్యాపారంలో రొటేషన్స్ బాగుంటాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త కోర్సును చేపట్టాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మెడికల్ రంగానికి సంబంధించి, కళా సాంస్కృతిక రంగాలకు సంబంధించి, అంతరించిపోయినటువంటి గ్రంథాల గురించి, ప్రత్యేకించి దేవి దేవతలకు సంబంధించినటువంటి పుస్తకాలని చదవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. అవి కాస్తంత మనం శ్రద్ధ పెట్టి చేసుకోగలిగితే విశేషమైనటువంటి పరిణామాలు, పరిస్థితులు ఏర్పడతాయి. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. శనీశ్వర అష్టోత్తరాన్ని గాని అష్టకాన్ని గాని క్రమం తప్పకుండా చదవండి. ఒకవేళ శనీశ్వర అనుగ్రహం లేక ప్రతికూలమైనటువంటి ప్రభావంతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్లయితే శనీశ్వరుడి యొక్క వ్రతాన్ని గాని త్రినాథ వ్రతాన్ని గాని ఖచ్చితంగా ఇంట్లో చేయండి. దీని ద్వారా ప్రయోజనాలు అనేవి ఏర్పడతాయి. మెడలో కౌముదిని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం నుదుటన నాగసింధూరాన్ని ధరించి ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఈ నాగసింధూరంతో అమ్మవారికి కుంకుమార్చన జరిపించి ఆ బొట్టుని నుదుటిన ధరించండి. తద్వారా ఎక్కువగా ప్రయోజనాలు అనేవి ఏర్పడతాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.